శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సర ప్రారంభంగా వృషభ రాశి వారికి కుజుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాల్లో మిగతా గ్రహాల యొక్క సంబంధం లేకుండా కేవలం కుజుడి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మాత్రమే ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది. అయితే కుజుని కోసమే ప్రత్యేకంగా ఎందుకు తెలుసుకోవాలంటే, వ్యక్తి యొక్క జీవన విధానంలో జాతకుడు ఒక ఉద్యోగం చెయ్యాలన్నా, వ్యక్తిగతంగా ధనం సంపాదించాలన్నా, ధైర్యంగా ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నా, అసలు జీవితంలో వివాహం జరగాలన్నా, సంతానం రావాలన్నా, భార్యతో సౌఖ్యం అనుభవించాలన్నా ఖచ్చితంగా జాతకుడికి కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అటువంటి కుజుని కోసం మనం ఈ వీడియోలో ఏ ఏ నెలలో కుజుని యొక్క స్థితిని బట్టి మనకి కుజుడి యొక్క ఫలితాలు ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ముఖ్యంగా చర్చించుకోవడం జరుగుతుంటుంది. స్త్రీల యొక్క జాతకంలో కుజుడు భర్తకారకుడు. అంటే గురువుతో పాటు కుజుడు కూడా స్త్రీ యొక్క వివాహ జీవితంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించడం జరుగుతుంది. ఒకరి జాతకంలో, స్త్రీ జాతకంలో కుజుడు బలంగా ఉంటేనే వారు వివాహం తొందరగా అవుతుంది. వివాహం తర్వాత అనుకూలమైనటువంటి దాంపత్యం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంతానం తొందరగా కలగడం, ఎక్కువగా పుత్ర సంతానం కలగడం కూడా కుజుడే కారణం అవుతుంటాడు. భర్త యొక్క గుణగణాలు, అతని యొక్క క్యారెక్టరు, అతని యొక్క మనస్తత్వం అంతా కూడా స్త్రీ జాతకంలో కుజుని యొక్క బలం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. సో గురువును బట్టి ఏంటంటే ఆమె ఎటువంటి భర్తను పొందగలుగుతుంది, ఎంత సంస్కారం ఎంత ఉంటాడో, అసలు వివాహ జీవితం ఎంత అదృష్టకరంగా ఉంటుంది గురువుని బట్టి కూడా ఉంటుంది. అంటే మొత్తం మీద స్త్రీ జాతకంలో గురువు కన్నా కుజుడే ఇంపార్టెంట్ గ్రహంగా భావించడం జరుగుతుంది. కాబట్టి కుజుని యొక్క బలం తప్పనిసరిగా స్త్రీ జాతకంలో తప్పనిసరిగా ఉండాలి.
ఇక మగవారి జాతకంలో ఎస్పెషల్లీ వృషభ జా వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి కుజుడు అవుతున్నాడు. అంటే సప్తమం అంటే వివాహం, అలాగే దశమాత్ దశమం సప్తమం కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, విదేశ వ్యవహారానికి సంబంధించిన విషయాలు కూడా మరి జాతకుడి యొక్క కుజుని యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే కుజుడు వ్యయభావానికి కూడా కారణమవుతుంటాడు కాబట్టి జాతకుడు తన యొక్క బాధ్యతల్ని ఎంతవరకు సక్రమంగా నిర్వహించగలడు, అతను సంపాదించిన ధనం ఏ విధంగా సద్వినియోగపరచుకోగలడు, ఏదైనా స్థిరాస్తి కానీ భూమి కానీ ఇల్లు కానీ కొనుక్కునే ప్రయత్నం చేస్తాడా, లేదంటే సంపాదించిన ధనం అంటే ఇతరుల ఇతర యొక్క స్థిరాస్తి మీదో ఇంకో దాని మీదో కాకుండా మరి వ్యాపారపరంగా చేసుకుంటాడా, ఏ విధంగా ధనాన్ని అతను దాచుకునే ప్రయత్నం చేస్తాడు అన్న విషయం అంతా కూడా కుజుని యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ సంవత్సర ప్రారంభంలో నూతన సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాటికి కుజుడు ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే అష్టమం మనకి స్త్రీ జాతకంలో అష్టమం అన్నది భర్త యొక్క ఆయుష్ చెప్తుంది కాబట్టి ఎవరికన్నా అష్టమ స్థానంలో ఈ కుజుడు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు అంత అనుకూలమైన విషయం కాదు. అయితే కొన్ని సందర్భంలో అష్టమంలో కుజుడు భూములు, స్థిరాస్తులు వంటి కలిసి రావడం కానీ, అనుకోకుండా ఏదైనా ఆస్తి కలిసి రావడం కానీ, భూముల మీద స్థిరాస్తుల మీద ఉన్నటువంటి సమస్యలు అనుకోకుండా తొలగడం కానీ జరుగుతుంటుంది. అంటే చాలా కాలంగా ఇతరుల ఆధీనంలో ఉన్నవి, కబ్జాలో ఉన్నవి, ఏదైనా మన ఇల్లు ఆస్తి ఇస్తే అవి ఖాళీ చేయకుండా ఉండడం, ఇటువంటి విషయాల్లో అనుకోకుండా అద్భుతంగా మరి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని ఆకస్మికంగా ఇటువంటి మంచి సంఘటనలు జరగడం జరుగుతుంటుంది. అలాగే చాలా కాలంగా మనం అమ్ముదాం అనుకున్నటువంటి స్థిరాస్తి ఈ సమయంలో అమ్మే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అన్ని విషయాలు కూడా భయపడక్కర్లేదు. కొన్ని విషయాల్లో మంచి కూడా కుజుడు చేయడం జరుగుతుంది. అయితే ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు, అలాగే మరి వాహనాలు లాంటి వేగంగా నడిపేవారు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అన్నది ఈ విషయంలో చెప్పుకోదగ్గ సూచన. మరి ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు కూడా ఈ అష్టమ కుజుడు కొంత ఇబ్బందులు, అనుకోని సంఘటనలు కలిగిస్తాడు. ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి మార్చి పదిహేనో తారీఖు వరకు కూడా భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం చాలా వరకు తండ్రి గారి ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ మీకు ఏమైనా స్థిరాస్తి రావాల్సి ఉన్నా, స్థిరాస్తి సెటిల్మెంట్లు ఉన్నా కూడా మీకు ఆస్తి విషయంలో ఉన్నటువంటివి మీ పేరులోకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదంటే అదృష్టవశాత్తు మీ సంతానం మీకు మీ పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళు ఏదైనా స్థిరాస్తి కొనడం కానీ స్థిరాస్తి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇలాంటి సందర్భాలు కూడా కొన్ని గోచరిస్తూ ఉంటాయి. అలాగే సంతానం ఆశించే వారికి మరి పంచమాత్ పంచమం భాగ్యస్థానం కాబట్టి స్త్రీలకు భాగ్యస్థానమే సంతానం చెప్తుంటుంది. మగవాళ్ళకి ఐదో స్థానం కాబట్టి సంతాన భాగ్యం కూడా ఈ సమయంలో ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేను మధ్యలో జరిగే అవకాశం ఉంది. సో మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు మధ్యలో కుజుడు దశమ స్థానంలో మరి ఒక మంచి యోగాన్ని, దశమ స్థానంలో కుజుడు జాతకుడు దిగ్బలాన్ని పొందుతాడు కాబట్టి ఇది ప్రభుత్వ ఉద్యోగులకి, పోలీస్ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు మధ్యలో వృత్తిలో చాలా నిష్పక్షపాతంగా ఉంటారు. వృత్తిలో అభివృద్ధి వస్తుంది, అదనపు బాధ్యతలు స్వీకరించి వస్తుంది. ఇది చాలా వృత్తిలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగాన్ని అన్వేషిస్తున్న వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా దశమ స్థానంలో వృషభ రాశి వారికి శనిగ్రహ సంచారంతో పాటు కుజగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఉద్యోగ ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారికి దూర ప్రాంతంలో, అంటే ఉన్న ప్రాంతంలో కాకుండా దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం ఉంది మార్చి పదిహేను టు ఏప్రిల్ ఇరవై మూడు. ఎంబటినే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా కుజుడు లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ లాభస్థానంలో కుజుడు రావడం వల్ల సప్తమాధిపతి లాభస్థితి, జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి, వారి యొక్క అనుకూలత, పార్ట్నర్షిప్ వ్యవహారాలు కలిసి రావడం, వృత్తిలో ప్రమోషన్ లాంటివి రావడం జరుగుతుంటుంది. అలాగే భూములు, స్థిరాస్తులు లాంటివి కొనే ప్రయత్నం చేస్తారు. అన్నదమ్ములు, అక్కజెల్లెలు, తోడబుట్టిన వాళ్ళు మీకు అన్ని విధాలా సహకరించే అవకాశం ఉంది ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా. మరి జూన్ ఒకటి నుంచి జూలై పన్నెండు వరకు కూడా కుజుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు భూముల మీద, స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం జరుగుతుంటుంది. రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అన్నదమ్ములకి, తోడబుట్టిన వారికి అన్ని విధాలా సహకరిస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క వృత్తిలో సహకరించే వస్తువులు కొనడం కానీ, అదనపు సౌకర్యాలు ఏర్పరచుకోవడం కానీ, గృహాన్ని ఆధునికంగా అలంకరించడం కానీ, కొన్ని ఇన్వెస్ట్మెంట్ చేసే కార్యక్రమాలు, భూమిని కొనే కార్యక్రమాలు, భూమిని అభివృద్ధి చేసే పనులు చేసే అవకాశం ఉంది. ఇక జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో, జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో కుజుడు జన్మరాశి యందు సంచరించే సమయంలో జాతకుడు మరి తన యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకునే ప్రయత్నం చేయడం కానీ, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మరి సర్జరీ లాంటివి చేసుకోవడం కానీ, ఏదైనా ప్రకృతి వైద్యశాలలో చేరి అక్కడ వైద్యం చేయించుకోవడం కానీ జరుగుతుంది. కొంతమంది పర్సనాలిటీ డెవలప్మెంటు, దేహాన్ని అందంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నంలో ఫిజికల్ ఎక్సర్సైజ్ లాంటివి చేసుకోవడం, దేహాన్ని కష్టపెట్ట కష్టపెట్టడం, అలాగే సౌకర్యాలు కొద్దిగా తగ్గించి క్రమశిక్షణతో జీవితాన్ని గడపడం, ఒక నియమ నిబంధనతో జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై మధ్యలో కుటుంబ సంబంధించిన విషయాలు ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. కుటుంబానికి దూరంగా వెళ్ళడం కానీ, అలాగే భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం రావడం కానీ లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ కుజుడు మార్చి పదిహేను నుంచి జూన్ ఒకటి మధ్యలో కొన్న అద్భుతాలు, వృత్తిలో అభివృద్ధి పెంచే ప్రయత్నం జరిగే అవకాశం ఉంది. ఏదైనా కుజుని యొక్క అనుగ్రహం కోసం ఈ రాశివారు నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆరాధన, ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా జాతకులు కుజుని యొక్క అనుగ్రహంతో స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని, ఆదాయాన్ని పొందుతారని ఆశిస్తూ, సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారలో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్స్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం రా సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది.
సో అలాగే పరమమిత్ర తార అంటే ఈ పరమమిత్ర తారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి రెండున్నర రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ ఈ వార ఫలితాలు మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరుని బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తే ఆశిస్తూ స్వస్తి.